ఇంత ముందర డిస్కషన్ చేసుకుంటున్నప్పుడు మీరు దత్తుడి నుంచి ఈ మ- ఈ దీక్షలు పొందిన తర్వాత మళ్ళీ ఒకటిన్నర సంవత్సరం దత్తుడిగా అంటే కనిపించేంత వరకు పడ్డ ఘర్షణలో ఎట్లాంటివి?
ఎట్లాంటివి అనేకంటే ఎట్లాంటివో చెప్పడానికి వీలులేనంత ఘర్షణలు అవి.
ఉహు.
ఎందుకు? వారు పరబ్రహ్మము దత్తుడు. ఎప్పుడు ఏ రూపంలో ఎట్లా వస్తారో తెలియదు.
ఉహు.
ఒక రూపంకి కట్టుబాటు అంటేనేమో మనం గుర్తించవచ్చు ఆయన దత్తుడు అని చెప్పి.
ఉమ్.
ప్రతి క్షణము జాగరూకంగా ఉండాలి. ఇప్పుడు ఒక ఒక అందమైన స్త్రీగా కనిపించవచ్చు, పుస్తకం చెప్పి మనము కామవాంఛ పడ్డామనుకోండి, ఆయనే దత్తుడైతే నన్ను పరీక్షించడానికి ఆయనే వచ్చిందేమో, తప్పు అవుతుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా ప్రతి క్షణము కూడా ఆత్మక్షమ, ప్రతి క్ష క్షణము స్వీయ నియంత్రణ, అలా వెళ్ళడం జరిగింది. చిత్రం ఏంటంటే అప్పుడు నేను ట్యూషన్స్ చెప్పేదండి, ఇప్పటికి గుర్తుంది. ఒక దగ్గర ట్యూషన్ చెప్పాను, నాలుగు వేల రూపాయలు జీతం ఇచ్చారు. జేబులో పెట్టుకొని రోడ్డుకు వచ్చానో లేదో నాకు మెసేజ్ వచ్చేది, పలానా దగ్గర అన్నదానం అయితే నాలుగు వేల రూపాయలు వేసి.
ఉమ్.
ఓ రామచంద్ర, నెలంతా కష్టపడితే నాలుగు వేలు వస్తే ఎక్కడో వేయమంటున్నారే.
ఉమ్.
మరి ఏ ఎవరో చెప్పేది, వాణి మాత్రము దత్తుడిదే.
ఉమ్.
అట్లా ఒకటి కాదు రెండు కాదండి, సంవత్సరన్నర పరీక్షలు.
ఉమ్.
కొన్ని కొన్నిసార్లు విరక్తి చెంది ఎక్కడో వెళ్ళి కూర్చున్నా కూడా మళ్ళీ అక్కడికి వచ్చేది ఆయన ఏదో రూపం, ఒక ఒక శునక రూపంలో వచ్చి గూరుగా గుర్రుమంటూ నన్నే చూసి నాకు అర్థమయ్యేది దత్తుడే.
ఉమ్. ఉహు. ఉమ్. ఉమ్.
అప్పుడు అర్థమైంది ఏంటంటే మనము వదిలినా బ్రహ్మం మనల్ని వదలదు.
ఉమ్.